అక్క స్టోరీని కంటిన్యూ చేయక్క అని అడుగుతున్నారు కదా. సరే, ఇప్పుడు వరకు నా లవ్ మ్యారేజ్ లైఫ్ గురించి విన్నారు. లవ్ చేసుకున్నాం, మొత్తానికి ఎలాగోలా కింద మీద పడి గోల్ చేసో గొడవ చేసో మొత్తానికి పెళ్లి కూడా చేసేసుకున్నాం. బిఫోర్ మ్యారేజ్ వరకు వేరు, ఆఫ్టర్ మ్యారేజ్ కంప్లీట్ గా వేరు. నేను ఇప్పుడు నా ఆఫ్టర్ మ్యారేజ్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఇందులోనే నా ప్రెగ్నెన్సీ జర్నీ కూడా చెప్తాను వినండి. బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉంటుంది తెలుసా? ఇంట్లో పనులన్నీ అమ్మ చేసేస్తుంది, వంటతో సహా అమ్మ చేసేస్తుంది. ఇంకా తిరిగి అమ్మ వాళ్ళు తినమ్మా తినమ్మా అని బతిమలాడి సరే తినమన్నమాట, మురిపించుకుంటాం, ఆ స్టేజ్ లో ఉంటాము. ఇంకా బయటికి మంచిగా రెడీ అయ్యి వచ్చేస్తాము. ఆ బయటకు వచ్చిన తర్వాత ఏంటి, మొహానుకున్న పౌడర్ కూడా చెరగదు, చక్కగా కనిపిస్తాం. అబ్బాయిలు అనుకోండి, బిఫోర్ మ్యారేజ్ వరకు వాళ్ళకి పెద్దగా బాధ్యత ఉండదు. ఇన్ కేస్ జాబ్ చేసినా ఎలా ఉంటుందంటే, కొంచెం డబ్బులు తీసుకెళ్లి ఇంట్లో ఇచ్చాము, ఏదో మన ఖర్చులకు పెట్టుకున్నాం అంతవరకే కదా, మాక్సిమం నైన్టీ పర్సెంట్ అలానే ఉంటారు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అలా కాదనమాట. భార్య అనే ఒక బాధ్యత భుజాన్ని ఎక్కుతుంది. కంపారిజన్స్ అని, సేవింగ్స్ అని, ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే అమ్మో ఇంట్లో ఆవిడ ఉండిపోయిందని ఆలోచనలని, ఇంకా ఇలా చాలానే వచ్చేస్తాయి. అయితే మా లైఫ్ ని మేము జీరోతో స్టార్ట్ చేసాము. చెప్పాను కదా, ఇంట్లో ఒక స్పూన్ గిన్నెతో సహా మేము కొనుక్కున్నవి. ఈ రోజు ఇలా ఎలా అయ్యాము అనేది నేను క్లియర్ గా ప్రతిదీ చెప్తాను. మేము ఎలా సేవింగ్స్ చేసుకున్నాము, మేము అసలు ఈ స్టేజ్ వరకు ఎలా వచ్చాము, ఇప్పుడు మా లైఫ్ ని మేము ఎలా లీడ్ చేస్తున్నాము అన్ని మీకు కమింగ్ వీడియోస్ లో షేర్ చేసుకుంటాను.
అంతే.
ఇంక ఈ వీడియో బాయ్.